బ్రేకింగ్ న్యూస్ చూసేద్దాం. జీవో ఫార్టీ నైన్ రద్దు చేయాలంటూ ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు సిర్పూర్ MLA పాల్వాయి హరీష్ బాబు. దీంతో ఆయన ఆరోగ్యం క్షీణిస్తుందని చెబుతున్నారు వైద్యులు. నిన్న ఎమ్మెల్యేని పరీక్షించారు వైద్యులు. బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయని చెప్పారు. మరొక వైపు నిన్న రాత్రి పాల్వాయి హరీష్ ఇంటికి చేరుకున్నారు పార్టీ నేతలు. పోలీసులు వైద్యుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా ఈ రోజు కాగజ్ నగర్ బంద్కు పిలుపునిచ్చారు బీజేపీ నేతలు. ప్రభుత్వం దిగి రాకుంటే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు.
సిర్పూర్ MLA డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు నిరవధిక నిరాహార దీక్ష కూర్చున్న సందర్భంగా ఈరోజు వారి హెల్త్ స్టేటస్ చెక్ చేయడం జరిగింది. బ్లడ్ రిపోర్ట్స్ చెక్ చే చెక్ చేసినప్పుడు మనకి గ్లూకోజ్ లెవెల్స్ బాగా పడిపోయింది, అరవై తొమ్మిది మాత్రమే వచ్చింది. దాంతోపాటు బిలిరుబిన్ లెవెల్స్ కూడా త్రీ పాయింట్ త్రీకి పెరిగినాయి. Uric acid levels nine point two వరకు చేరుకున్నాయి. సారు బాగా నీరసించిపోయారు.
ప్రభుత్వము ఈ ఇష్యూలో మొదటి నుండి నిమ్మకు నీరెత్తినట్టు ప్ర వహిస్తుంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ మా MLA గారు అయితే ఏదైతే దీక్ష చేస్తుండ్రో దానికి అనుకూలంగా వచ్చి చర్చలు జరిపి దాన్ని సమస్య పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నాము. MLA గారి ఆర్థిక పరిస్థితి, MLA గారి ఆరోగ్య పరిస్థితి రో గంట గంట క్షీణించిపోతుంది. ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా. ఏదైనా జరగరానిది జరిగితే మేము ఆ ఇక్కడ సిర్పూర్ నియోజకవర్గాన్ని మేము అతలాకుతలం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి.